మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో మనం గడపడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఒకసారి ప్రార్థన చేసుకుని దేవుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధమైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవముగల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నడిపించి సహాయం దయచేసి కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందండి. అయా తండ్రి నాన్న, మీరు మాట్లాడే ప్రతి మాట ప్రభువా, అయా తండ్రి నాన్న, మాకు ఇచ్చిన మీ పరిశుద్ధ గ్రంథంలో వాక్య జ్ఞానాన్ని బట్టి నాన్న మీకు స్తోత్రాలు చేస్తూ మీరే మహిమ పొందండి. వాక్యాన్ని అందరైతే చూస్తున్నారో వారందరూ కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి, సహాయం తెచ్చండి తండ్రి. మీకు స్తోత్రం. వారి అవసరం ప్రతి అవసరత అక్కడ మీరు తీర్చి మీరు మహిమ పొందమని కార్యం దయచేసి కృపతోని పొందులు చేసి చిత్తం జరిగించి నడిపించి నా తండ్రి నా దేవా మీకు స్తోత్రాలు చేస్తూ మీరే మహిమ పొందమని అన్ని విషయాలు తన మీ నామానికి నాన్న మీరు మహిమ తెచ్చుకుని ఘనత తెచ్చుకుని వాడుకొని బలపరి సహాయం దయచేసి కృపతోని పొందులు చేసి మీరు మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. నిన్నటి దినాన 28వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేశాం కదా. ఈరోజు 29వ అధ్యాయం. యాజకులు దేవుని పరిశుద్ధ మందిరం ఆ ప్రత్యక్ష గుడారంలో దేవుడు ఆ మోషేకి ఆయనకి ఆ కొండ మీద పరలోక రాజ్యంలో జరగబోతున్న ఆ మహిమనంతా చూపించి ఆ మహిమ ప్రకారంగా ప్రత్యక్ష గుడారాన్ని అక్కడ వేయమని చెప్పి దాన్ని ఎలా చేయాలో, ఏ విధంగా ఉండాలో, అది నక్షి పనిగా ఉండవలసిన పనులు, అలాగే అల్లికతో ఉండవలసిన పనులు, రంగురంగుల విధానాలతో ఉండవలసిన పనులు, ప్రత్యక్ష గుడారానికి కావలసిన ప్రతి విధమైన దాన్ని సేమ్ టైం అలాగే అందులో ఉండవలసిన ఉపకరణాలుగా దానికి చేయవలసిన వస్తువుల విషయం కానీ, అలాగే మందసము కానీ, సన్నిధి రొట్టెల బల్ల కానీ, దీపవృక్షము కానీ, అలాగే ఆవరణానికి కావలసిన చుట్టుపక్కల ఉన్న దానికి ఆవరణానికి కావలసిన గోడలాగా ఉండవలసిన ఆ భాగాన్ని కానీ, ఇవన్నీ దేవుడు ఒక క్రమ ప్రకారంగా దేవుడు చూపించిన విధంగా దీన్ని చేస్తున్నాడు. అలాగే యాజకులు ఎలా ఉన్నారు నిన్న దినాన్ని చూసాం కదా. యాజకులు ఆ ఏపోదును పతకాన్ని ధరించిన వారిగా మెల్లో 12 గోత్రానికి సంబంధించిన 12 రకాల రాళ్ళు, ఆ 12 రకాలు కూడా భుజాల మీద మోసేవారిగా, వారి భుజం మీద మోసేవారిగా ఉండాలి. అలాగే గుండెలకు హత్తుకునేవారిగా ఉండాలి. అలాగే దేవుడు వారికి ఆ భారాన్ని వారికి ఇస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల మీద దేవుడు చూపించే ఆ యొక్క గొప్ప ప్రేమ కానీ, గొప్ప భాగ్యము కానీ వారికి నడిపించవలసిన విధానం అంతా కూడా ఆ రోజు యాజకులకు దేవుడు దయచేశాడు. ఆ యాజకులు ఎలా ఉండాలో వారి పక్షాన వారు ఏం బోధించాలో, వారి పక్షాన ఏ విధంగా పాప క్షమాపణ నిమిత్తం వాళ్ళు ఏం చేయాలో కూడా అదంతా కూడా ఆయన బోధిస్తూ నేర్పిస్తూ మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా వారు చేయవలసిన ప్రతి పనిని కూడా వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నాడు, చూపిస్తూ ఉన్నాడు. ఈరోజు 29వ అధ్యాయం మనం చూద్దాం. చదవండి ఒకసారి 29వ అధ్యాయం, నిర్గమకాండము 29వ అధ్యాయం. వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా, ఒక కోడెదూడను, కలంకము లేని 2 పొట్టేలను, పొంగని రొట్టెను, పొంగరివై నూనెతో కలిసిన భక్ష్యములను, పొంగరివై నూనె పోసిన పలచని అప్పడములను తీసుకొనుము. గోధుమ పిండితో వాటిని చేసి ఒక గంపలో వాటిని పెట్టి ఆ గంపను, ఆ కోడెను, ఆ పొట్టేళ్ళ ఆ 2 పొట్టేళ్లను తీసుకొని రావలను. మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గరకు తీసుకుని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయించి ఆ వస్త్రములను తీసుకొని చొక్కాయిని, ఏపోదును, నిలువుటంగిని, ఏపోదును, పతకమును అహరోను ధరింపజేసి, ఏపోదును విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి అతని తల మీద పాగాను పెట్టి ఆ పాగా మీద పరిశుద్ధ కిరీటముంచి అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అతని అభిషేకించవలెను. మరియు నీవు అతని కుమారులను సమీపింపజేసి వారికి చొక్కాయలను తొడిగింపవలెను. అహరోనుకును అతని కుమారులకును దట్టీని కట్టి వారికి కుల్లాయిలను వేయింపవలెను. నిత్యమైన కట్టడను బట్టి యాజకత్వము వారికి అగును. అహరోనును అతని కుమారులను అలాగున ప్రతిష్ఠింపవలెను. మరియు నీవు ప్రత్యక్ష గుడారం ఎదుటకు ఆ కోడెను తెప్పింపవలెను. అహరోను అతని కుమారులను ఆ కోడె తల మీద తన చేతులుంచగా ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్ద యెహోవా సన్నిధిని ఆ కోడెను వధింపవలెను. ఆ కోడె రక్తములో కొంచెము తీసుకొని నీ వేలుతో బలిపీఠము కొమ్ము మీద చిమిరి ఆ రక్తశేషమంతయు బలిపీఠము అడుగున పోయవలెను. మరియు అంత్రములను కప్పు కొవ్వును అంతటిని కాలేజీ మీదను వపను దాని మూత్ర గ్రంథులను. ఈ అధ్యాయ భాగంలో దేవుడు యాజకుల్ని ఎలా సిద్ధపరచాలో, యాజకుల్ని ఏ విధంగా అయితే వాళ్ళని ఉంచాలో, ఏ విధంగా దేవుని సిద్ధపాటు కలిగించాలో ఆ విధానం అంతా కూడా దేవుడు చెప్తున్నాడు. యాజకులు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వాళ్ళు తీసుకొని వచ్చి దేవుని సన్నిధి ఎదుట వారు స్నానం చేయించి వారి కోసం అని చెప్పేసి ఒక కోడెను తీసుకొని వచ్చి ఆ కోడి మీద వారి చేతులుంచి వారు వారి పాపము నిమిత్తము ఈ కోడే బలి అవుతుందని చెప్పేసి ఆ కోడి మీద చేతులుంచి వారి పాపానికి పరిహారంగా ఆ కోడిని వధించి ఆ కోడి యొక్క రక్తాన్ని ఆ బలిపీఠ మీద ప్రోక్షించి కోడి యొక్క కొవ్వును వపను, మూత్రగ్రంథుల మీద వపను కొవ్వును కూడా తీసి దాని మీద బలిపీఠం మీద కాల్చివేసి దాని చర్మాన్ని పేడను తీసుకెళ్లి పాలెం వెలుపల అవతల దాన్ని పారవేయమని చెప్పేసి దేవుడు వారికి ఒక విధిని నిర్ణయిస్తూ ఉన్నాడు. ఆయన నిమిత్తము, ఆ యొక్క కుమారుల నిమిత్తం, అహరోను నిమిత్తం, అతని కుమారుల నిమిత్తం కూడా దేవుడు మొట్టమొదటిగా ఒక యాజకులను దేవుని కోసం సిద్ధపాటు చేసినప్పుడు దేవుడు నిర్ణయించిన విధి చొప్పున ఆ విధి భాగం అనేది అక్కడ జరుగుతుంది. చూడండి, నిజానికి ఆ యాజకులు కూడా పాపం చేసిన వారే. ఆ యాజకులు కూడా పాపం చేసిన పాప పరిహారం నిమిత్తము వారు కూడా ఒక పశువును వధించి ఆ పశువు వారి పాపం నిమిత్తం వారి పాపం అంతా కూడా పశువు తల మీద చెయ్యి వేసి నా నిమిత్తం ఈ పశువు చనిపోతుందని చెప్పేసి దేవుడి దగ్గర ఒప్పుకొనుచుండగా దాని నిమిత్తం వారు వధించి దాని యొక్క రక్తమంతా కూడా బలిపీఠం మీద ప్రోక్షించి దాని కొవ్వును మూత్రగ్రంథుల మీద వపను తీసి దహన బలి మీద కాల్చివేయాలి ఈ మనిషికి. అందుకే దేవుడు వారి కొవ్విన హృదయం గలవారై ఉంటారు. అందుకంటే కొవ్విన హృదయం అనేది దేవునికి ఇష్టం లేనిది. అది మనిషికి సాదృశ్యం, మనిషిలో ఉన్న కొవ్వుకి సాదృశ్యం. ఆ సాదృశ్యంగా ఆ కొవ్వుని తీసుకొచ్చి కూడా దహన బలి మీద కాల్చివేయాలి. ఆ మూత్రగ్రంథంలో వపనం కూడా తీసుకొచ్చి దాన్ని దహన బలి మీద కాల్చివేయాలి. అంటే కామముతో కూడిన ఆలోచనలు కానీ, ఆ గర్వ హృదయము కానీ దేవునికి నచ్చనివి. ఆ నచ్చని వాటిని ముందు దాన్ని తీసి కాల్చివేయాలి. యాజకులుగా నిలబడవలసిన వాళ్ళు, యాజకత్వం చేయవలసిన వారికి మొట్టమొదటి విధి విధానం అనేది దేవుడు అక్కడ నిర్ణయిస్తూ ఒక శాసనాన్ని అక్కడ తయారు చేస్తూ అక్కడ మోషేకి తెలియజేస్తూ ఉన్నాడు. వారిని ఈ విధంగా సిద్ధపాటు చేసి వారి నా సన్నిధిలో యాజకత్వం చేసేలాగా ఉండాలి. వారి భుజాల మీద వాళ్ళు ఏపోదును ధరించుకొని ఆ ఏపోదు మీద భుజం మీద ఆ 12 గోత్రాల యొక్క చిహ్నాలుగా రాళ్ళతో కూడిన 6 రాళ్ళు ఆ పక్క, 6 రాళ్ళు ఈ పక్క, అలాగే గుండెల మీద 3 3 3 4 మూలుగా 12 రాళ్లతో కలిసిన ఒక పతకాన్ని వారి గుండెల మీద హత్తుకునేలాగా దాన్ని వేసుకొని దేవుని సన్నిధికి వాళ్ళు వచ్చి వాళ్ళు ఆ రక్తము ద్వారా ప్రోక్షింపబడి ఆ స్నానం చేసి ప్రతిష్ఠింపబడిన వారుగా దేవుని సన్నిధిలో వారు యాజకత్వ సేవ చేయాలని దేవుడు ఆ రోజు నిర్ణయించగా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కోసమైతే ఆయనలో పాపం ఉన్నదని ఎవరైనా స్థాపించగలరా అని చెప్పి పిలాతు దగ్గర ఆయన అడుగుతూ ఉన్నాడు.
నువ్వు ఏమీ చేయలేదు నాకు చెప్పు అంటే నేను పాపం చేశాను ఎవరు నిరూపించగలరు? ఆయన ఏ పాపం చేయని పరిశుద్ధుడు, ఆయన ప్రధాన యాజకుడు. ఇక్కడున్న ప్రధాన యాజకులు పాపము చేసి ఏటేటా వారి కోసం బలులు అర్పించేవాళ్ళు. కానీ మన ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారు ఎప్పుడూ ఎన్నడూ ఏ బలి కూడా అర్పించవలసిన అవసరమో లేదు. ఆయనే తనను బలి అర్పణగా అర్పించుకొని ఆయన రక్తాన్ని తీసుకొని పరలోక రాజ్యానికి వెళ్ళి అక్కడ ఆ బలిపీఠం మీద ఇక్కడ ఏ బలి అయితే చూపిస్తున్నాడో అదంతా సాదృశ్య రూపంగా పరలోక రాజ్యంలో ఉండే ఆ దేవుని సన్నిధిలో ఉన్న అక్కడ బలిపీఠం మీద ఆయన ప్రోక్షిస్తూ ఉండగా, హల్లెలూయా, అదంతా కూడా సాదృశ్యం. ఇదంతా కూడా ముందు జరగబోయే దానికి అంతటికీ కూడా, ముందు కాలంలో జరగబోయే దానంతటికీ కూడా ఒక సూచనగా దేవుడు ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఒక కట్టడగా. నిజానికి ఒకసారి ఆలోచించండి, 430 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్ళక ముందు వాళ్ళు 70 మందిగా ఐగుప్తు దేశానికి వెళ్ళారు. 70 మందిగా ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు అప్పుడు దేవుడు దానికి ముందే వాగ్దానం చేశాడు, కానీ ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు వాళ్ళు 6 లక్షల మంది కాల్బలం దాదాపు 20 లక్షల మంది, 25 లక్షల మంది అయిన తర్వాత దేవుడు వారిని తీసుకొని వచ్చాడు. ఎక్కడికి? కనాను దేశానికి వారు తీసుకొని వచ్చి అరణ్యములో వాళ్ళకి ఒక నిబంధన ఇచ్చి దేవుని ఎలా ఆరాధించాలో వారికి ఆ రోజు తెలియజేస్తున్నాడు. అలాగే వారు పాపం చేసినప్పుడు మనం చూసాం కదా, ముందు మాటల్లో చూసాం, దావీదు దగ్గర చూసాం కదా, 1కి 4 చెల్లించాలి. 1కి 4 అంటే వాళ్ళు 430 సంవత్సరాలు అక్కడ కఠిన బానిసత్వంలో కఠిన యాజకత్వం చేస్తే, నిజానికి మనం చూస్తే ఈ ప్రజలకు ఇచ్చిన ఈ నిబంధనని ఈ రోజు సువార్త విస్తరిస్తూ ఉండగా యేసు ప్రభువారిని శిక్షించినందుకు, యేసు ప్రభువారిని ఆ మరణశిక్ష వేసినందుకు ఎన్ని 4 4 దాదాపు 1600 సంవత్సరాల పాటు ఈ రోజు కూడా 1600 సంవత్సరాల పాటు సువార్త అనేది బయటికి రాకుండా 1600 సంవత్సరాలు 1600 సంవత్సరాల తర్వాత మాత్రమే ఈరోజు ప్రపంచం మొత్తానికి కూడా సువార్త అనేది ప్రకటించడానికి దేవుడు కృప చూపించాడు. ఆ రోజు అన్ని లక్షల మందిని కనాను దేశం నుండి ఎలా బయటికి తీసుకొని వచ్చాడో, ఈరోజు సర్వ ప్రపంచంలో కూడా కొన్ని కోట్ల మందిని దేవుడు ఆయన యాజకులుగా, ఆయన ప్రజలుగా, రాజులేని యాజక సమూహముగా ఈరోజు అందరినీ కూడా సమకూరుస్తూ, ఆ రోజు విధించిన ఆ విధి అలా ఉంది, ఈ రోజు ఇచ్చిన ఈ విధి దీని ప్రకారంగా ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆయన రక్తాన్ని చిందించి ఆయన మనుషులందరి నిమిత్తం కూడా పాప క్షమాపణ బలు అర్పించగా ఈరోజు అనేక మంది శుద్ధులై, అనేక మంది దేవుని యాజకులై, అనేక మంది దేవుని సేవ చేసే పవిత్రమైన పాస్టర్లుగా అనేక మంది ఉంటూ అనేక మంది సిద్ధపాటు చేస్తూ, అనేక మంది కోసం వాళ్ళు ప్రాణత్యాగం చేస్తూ, అనేక మంది మిషనరీలుగా వెళ్ళి అనేక చోట్ల వాళ్ళు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అనేక ప్రాంతాల వారు సువార్తను ప్రకటిస్తూ వారు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ఎంతైనా సరే ప్రభువు కోసం వారు ప్రాణత్యాగం చేసేవారిగానే వారు ఉన్నారు. ఈ రోజు సువార్త ప్రకటించబడింది. ఆ రోజు 430 సంవత్సరాలు దేవుడు మౌనంగానే ఉన్నాడు. ఎందుకోసం మౌనంగా ఉన్నాడు? అబ్రహాం వాగ్దానం చేశాడు. అబ్రహాం వాగ్దానం చేసిన ఆ వాగ్దానము 400 తగిన కాలంలో, అలాగే యేసు ప్రభువారిని అక్కడ సంహరించినందుకు, వాళ్ళు కొట్టినందుకు 1కి 4, 4 4 1600 సంవత్సరాలు దాదాపు మౌనంగానే దేవుడు ఉన్నాడు. ఎంత లేదన్నా 1800 సంవత్సరాల దగ్గర నుండి ఒకరికొకరుగా ఒకరికొకరు ఈ రోజు 2020 సంవత్సరాలు వచ్చేటప్పటికి అనేక మంది ప్రపంచం మొత్తం మీద దేవుని కోసం జనాన్ని సమకూర్చి దేవుడు తీసుకొని వస్తూ ఉన్నాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చినట్టుగా ఆయన శరీరాన్ని చీల్చి అనేక మంది దేవునికి లోబడేలాగా, వారి పాపం అంతా ఒప్పుకొని విడిచిపెట్టి ఆ దేవునికి సాక్షులుగా ఉండేలాగా, దేవుని కోసం వారు నడిచేలాగా వారు వస్తూ దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు ప్రభు రాబోతున్నాడు. ప్రభు వస్తూ ఉన్నప్పుడు మధ్యాకాశానికి వీళ్ళందరూ కూడా ఎత్తబడతారు. మధ్యాకాశం ఎత్తబడిన తర్వాత మధ్యాకాశం 7 సంవత్సరాలు అక్కడ విందు జరగబోయింది. 7 సంవత్సరాలు కూడా భూలోకం మీదకి శ్రమ రాబోతుంది. ఆ శ్రమ వచ్చే కాలం అంతా కూడా చాలా దగ్గరగానే ఉంది. అందుకే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది. ఆ శిక్ష మనకి ఇప్పుడేం కనపడదు. మనం ఎంత సువార్త చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. ప్రభు ఎందుకు వచ్చాడో చూడండి, ఒకసారి మనం చూస్తే అర్థమైంది. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము మధ్యలో క్రీస్తే ఉన్నాడు. క్రీస్తు పూర్వం జరిగిన సంభవం అంతా కూడా ఈ విధానం, క్రీస్తు శకంలో జరిగిన సంభవం అంతా కూడా ఆ విధానం. ఆ రోజు ఆ ప్రజలను అలాగే కాపాడు, ఈ రోజు ఈ ప్రజలు కూడా అలాగే కాపాడు. చూడు, 1948లో ఇస్రాయల్ స్వాతంత్రం వచ్చింది. అన్ని సంవత్సరాలు కూడా వారిని మౌనంగానే ఉంచాడు. ఇజ్రాయల్ స్వాతంత్రం వచ్చింది, ప్రత్యేకమైన దేశంగా వారు గుర్తించబడ్డారు. ఈ రోజు వాళ్ళు ప్రపంచం మొత్తం కూడా శాసించగలిగిన, ప్రపంచం యొక్క దృష్టి అంతా కూడా వారి మీద పడ్డానికి కూడా దేవుడు కృప చూపించాడు. ఈ కాలమంతా అయిపోతుంది. వారిని వీరిని కూడా మొత్తాన్ని కూడా ఏకము చేసే సందర్భం అనేది దగ్గరికి రానే వచ్చింది. చూడండి, అందుకే దేవుడు వాక్యం అనేది ఎంత పవిత్రమో, ఎంత ప్రాముఖ్యమో అది గ్రహిస్తే, అది తెలుసుకుంటేనే మనం ఆత్మీయంగా బలపడగలుగుతాం, మనం దేవునికి సాక్షులుగా ఉండగలుగుతాం. ఏదో దేవుని సన్నిధికి వెళ్తున్నాం కదా, ఏదో చర్చికి వెళ్తున్నాం కదా, వెళ్తున్నాం ఆదివారం కూడా వెళ్తున్నాం, ఆరాధిస్తున్నాం, మన ఇష్టానుసారంగా మనం ఉన్నామంటే అయినా కుదిరేది కాదు. దానికోసం కాదు దేవుడు ఆ రోజు వారిని ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చడం కోసం అని చెప్పేసి అప్పటి వరకు జరిగిన ఫరో మీద చేసిన యుద్ధం ఎంత అంతా కాదు. వారు కన్నులారా చూశారు.
ఈరోజు కూడా అనేక మంది ప్రజల్లో దయ్యాలు పట్టి వారి పాపంలో పట్టి ఉన్న వారందరూ కూడా దేవుడు విడిపిస్తూ వారి పాపమంతా కూడా పరిహరిస్తూ మరలా పాపం చేయకుండా పరిశుద్ధాత్మ దేవుడు వారికి తోడుగా ఉండి నడిపిస్తూ ఈరోజు అనేక మంది ఎంతో మంది దేవుని వైపు తిరిగిన వారు ఉన్నారు. వారి పాపాలు ఒప్పుకొని పరిశుద్ధాత్మతో నింపబడి వారి పరిశుద్ధులు జీవిస్తున్న వారు ప్రభు కోసం ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగిన వారు ఎంతో మంది. అది రాకడ చాలా దగ్గరగా ఉంది. అందుకే దేవుడు చూపిస్తున్నాడు మోషేకి ఆ కొండ మీద ఆ పరలోక రాజ్య మర్మాన్నంతా కూడా చూపిస్తూ అది అలాగే ఉండాలని భూమి మీద ఇక్కడ చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వాళ్ళు అనుకుంటున్నారు కదా, ఇది తాత్కాలికము, దేవుడు అక్కడ ఏర్పాటు చేసింది కూడా తాత్కాలిక గుడారమే, వాళ్ళు మోసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ అది వారు శాశ్వతం అన్నట్టుగా ఈ రోజుకున్నాడు. కానీ ప్రభు రాకడ చాలా దగ్గరికి వచ్చింది. ఆయన అందరికీ మొదటి ప్రధాన కాపరిగా ఆయన వస్తాడు, వాళ్ళకి వీళ్ళకి కూడా. అన్ని జనులైన మనకే కోసము, దాని దేవుని ప్రజలైన ఇశ్రాయేల్ కోసం కూడా ఆయనే వచ్చి ఆయనే పరిపాలిస్తాడు. అందరికీ కూడా ఏకకాలంలో చూడగలిగిన గొప్ప దేవుడు. చూడండి, తర్వాత చూద్దాం మనం. అహరోను ఒకదాన్ని తీసుకున్నాను. అహరోను అతని కుమారులను ఆ పొట్టేలును తల మీద తమ చేతులు ఉంచగా, నీవు పొట్టేలును వధించి దాని రక్తమును తీసి బలిపీఠము తట్టు దాన్ని ప్రోక్షింపవలెను. అంతటా నీవు పొట్టేలు దాని అవయములు దేనికి అది విడదీసి దాని అంత్రములను దాని కాళ్ళను కడిగి దాని అవయములోను తలతోను చేర్చి బలిపీఠం మీద ఆ పొట్టేలంతయు దహింపవలెను. అది యెహోవాకు దహన బలి, యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. మరియు నీవు రెండో పొట్టేలును తీసుకుని వలెను. అహరోను అతని కుమారులను ఆ పొట్టేలును తల మీద తమ చేతులుంచగా ఆ పొట్టేలును వధించి దాని రక్తంలో కొంచెం తీసి అహరోను కుడి చెవిని కొనను, కుడి చెవి కొన మీదను అతని కుమారుల కుడి చెవి కొన మీదను వారి కుడి చేతి బొటన వేల మీదను వారి కుడి కాలి బొటన వేల మీదను చమిరి బలిపీఠం మీద చుట్టూ ఆ రక్తమును ప్రోక్షింపవలెను. మరియు నీవు బలిపీఠం మీద ఉన్న రక్తములోను అభిషేక తైలములోను కొంచెము తీసి అహరోను మీదను అతని వస్త్రముల మీదను అతని మీదను అతనితోనున్న కుమారుల మీదను అతని కుమారుల వస్త్రముల మీదను ప్రోక్షింపవలెను. అప్పుడు అతడు అతని వస్త్రములున్న అతనితోనున్న అతని కుమారులను అతని కుమారుల వస్త్రములను ప్రతిష్ఠితము అగును. మరియు అది ప్రతిష్ఠితమైన పొట్టేలు గనుక దాని కొవ్వును, కొవ్విన తోకను, అంత్రములను కప్పు కొవ్వును, కాలేజీ మీద వపను, రెండు మూత్రగ్రంథులను, వాటి మీద కొవ్వును, కుడి జబ్బను, ఒక గుండ్రని రొట్టెను, నూనెతో వండిన ఒక భక్ష్యమును యెహోవా ఎదుటన పొంగని వాటిలో పలచని ఒక అప్పడమును నీవు తీసుకుని అహరోను చేతుల్లోనూ అతని కుమారుల చేతుల్లోనూ వాటన్నిటినీ ఉంచి అల్లాడింపబడు నైవేద్యముగా యెహోవా సన్నిధిని వాటిని అల్లాడింపవలెను. తరువాత నీవు వారి చేతులలో నుండి వాటిని తీసుకుని యెహోవా సన్నిధిని ఇంపైన సువాసన కలుగునట్లు దహన బలిగా వాటిని బలిపీఠం మీద దహింపవలెను. అది యెహోవాకు హోమము. మరియు అహరోను ప్రతిష్ఠితములైన పొట్టేలు నుండి బోరను తీసి అల్లాడింపబడు ఆ అర్పణముగా యెహోవా సన్నిధిని దాన్ని అల్లాడింపవలెను. అది నీ వంతు అగును. ప్రతిష్ఠితమైన ఆ పొట్టేల్లో అనగా అహరోనుదియు అతని కుమారుడియునైన దానిలో అల్లాడింపబడిన బోరను ప్రతిష్ఠితమైన జబ్బను ప్రతిష్ఠింపవలెను. అది ప్రతిష్టార్పణ గనుక నిత్యమైన కట్టడ చొప్పున అది ఇశ్రాయేలు నుండి అహరోనుకును అతని కుమారులకును అగును. అది ఇశ్రాయేలు అర్పించు సమాధాన బలిలో నుండి తాము చేసిన ప్రతిష్టార్పణ అనగా వారు యెహోవాకు చేసిన ప్రతిష్టార్పణగా ఉండును. మరియు అహరోను ప్రతిష్ఠిత వస్త్రములు అతనితో కూడా అతని తర్వాత అతని కుమారుల వగును. అవి అభిషేకము పొందుటకు ప్రతిష్ఠింపబడుటకును వాటిని ధరించుకొనవలెను. అతని కుమారులలో ఎవడునో అతనికి ప్రతిగా యాజకుడగును. అతడు పరిశుద్ధ స్థలంలో సేవ చేయుటకు ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళినప్పుడు 7 దినములు వాటిని వేసుకొనవలెను. మరియు నీవు ప్రతిష్ఠితమైన పొట్టేలను తీసుకొని పరిశుద్ధ స్థలంలో దాని మాంసమును వండవలెను. అహరోను అతని కుమారులను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గర పొట్టేళ్ళు మాంసమును గంపలోని రొట్టెలను తీసి తినవలెను. వారు వారిని ప్రతిష్ఠ చేయుటకును వారిని పరిశుద్ధపరచుటకును వేటి వల్ల ప్రాయశ్చిత్తం చేయబడినో వాటిని వారు తినవలెను. అవి పరిశుద్ధమైనవి గనుక అన్యుడు వాటిని తినకూడదు. ప్రతిష్ఠితమైన మాంసంలోనేమి ఆ రొట్టెల్లోనేమి కొంచెమైనను ఉదయం వరకు మిగిలి ఉండిన ఎడల మిగిలినది అగ్ని చేత దహింపవలెను. అది ప్రతిష్ఠితమైనది గనుక దాన్ని తినవలదు. నేను నీకు ఆజ్ఞాపించిన వాటన్నిటిని బట్టి నీవు అట్లు అహరోనుకును అతని కుమారులకును చేయవలెను. 7 దినములు వారిని ప్రతిష్ఠ పరచవలెను. ప్రాయశ్చిత్తము నిమిత్తము నీవు ప్రతి దినమున నీవు ఒక కోడెను పాప పరిహార్థ బలిగా అర్పింపవలెను. బలిపీఠము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకు దానికి పాప పరిహారార్థ బలి అర్పించి అది ప్రతిష్ఠించుటకు దాని అభిషేకము చేయవలెను. 7 దినములు నీవు బలిపీఠము నిమిత్తం ప్రాయశ్చిత్తము చేసి దాన్ని పరిశుద్ధపరచవలెను. ఆ బలిపీఠము పరిశుద్ధముగా అతి పరిశుద్ధముగా ఉండును. ఆ బలిపీఠమునకు తగులునదంతయు ప్రతిష్టమగును.
నీవు బలిపీఠం మీద నిత్యమును అర్పింపవలసినదేమనగా ఏడాది 2 గొర్రెపిల్లలను ప్రతి దినము ఉదయమందు ఒక గొర్రెపిల్లను, సాయంకాలమందు ఒక గొర్రెపిల్లను అర్పింపవలెను. దంచి తీసిన ముప్పావు నూనెతో కలిపిన 10వ వంతు పిండిని పానీయార్పణముగా ముప్పావు ద్రాక్షరసమును మొదటి గొర్రెపిల్లతోనూ అర్పింపవలెను. సాయంకాలమందు రెండవ గొర్రెపిల్లతోనూ అర్పింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమమగునట్లు ఉదయకాలమందలి అర్పణము గాని ప్రాణి అర్పణము గాని అర్పించినట్లు దీన్ని అర్పింపవలెను. ఇది యెహోవా సన్నిధిని సాక్ష్యపు గుడారం యొక్క ద్వారమునొద్ద మీ తరతరములకు నిత్యముగా అర్పించు దహన బలి. నీతో మాట్లాడుటకు నేను అక్కడికి వచ్చి మిమ్మల్ని కలుసుకొందును. అక్కడికి వచ్చి ఇశ్రాయేలును కలుసుకొందును. అది నా మహిమ వలన పరిశుద్ధపరచబడును. నేను సాక్ష్యపు గుడారమును బలిపీఠమును పరిశుద్ధపరచెదను. నాకు యాజకులగునట్లు అహరోనును అతని కుమారులను పరిశుద్ధపరచెదను. నేను ఇశ్రాయేలుల మధ్య నివసించి వారికి దేవుడనై ఉందును. కావున నేను వారి మధ్య నివసించినట్లు ఐగుప్తు దేశంలో నుండి వారిని వెలుపలికి రప్పించి తమ దేవుడైన యెహోవాను నేనే అని వారు తెలుసుకుందురు. నేను వారి దేవుడనైన యెహోవాను. హల్లెలూయా. దేవుడు వారికి ఇచ్చిన నిబంధన, వారికి ఇచ్చిన ఆ యొక్క విధానం అనేది అంతా కూడా ప్రభు యేసుక్రీస్తు వారిలో అంత మిళితమై ఉంది. ఆ రోజు దేవుడు వారికి ఇచ్చిన యాజక సేవ విధానాన్ని దేవుడు వాళ్ళు ఎలా అయితే ప్రతిష్ఠించబడతారో, బలిపీఠం మీద ఎలా అయితే అవన్నీ కూడా కొవ్వును వపను కూడా ఎలా అయితే కాలుస్తారో, అలాగా మన యొక్క జీవితంలో కూడా కొవ్విన మనసుతో ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఉండకూడదు. కానీ ఆ కొవ్విన మనసు అనేది దేవునికి ఇష్టమైనది కాదు. కానీ అదంతా కూడా బలిపీఠం మీద కాల్చివేయబడాలి. కాల్చివేసిన దాంతో మనం దేవుని సన్నిధిలో పరిశుద్ధముగా దేవుని సన్నిధిని జీవించవలసిన యాజకులు వాళ్ళు అనేక మంది కోసం వారి యొక్క వీరే కొవ్వి ఉంటే మిగతా వాళ్ళు ఎలా చూడగలుగుతారు? అందుకే దేవుడు వారికి ప్రధానమైన విధిగా దాన్ని అర్పిస్తూ ఉన్నాడు. దేవుడు నిర్ణయించిన విధి చొప్పున అతను కానీ, అతను అహరోను కానీ, అహరోను కుమారులు కానీ వారు అలాగ చేయవలెను. అలాగే సన్నిధి రొట్టెలు కానీ అందులో అర్పించిన ఆ దహన బలిలో బలి అర్పించిన తర్వాత దాని మాంసము కానీ అది తెల్లారు వరకు కూడా అది మిగిలి ఉండకుండా అది తినివేయాలి. ఏమైనా మిగిలితే కనుక అన్యుడు దాన్ని తినడానికి లేదు. దాన్ని ఏం చేయాలంటే దహన బలిలో దాన్ని కాల్చివేయాలి. అలాగే దేవుడు దాని విధి విధానం అనేది ఇచ్చాడు. నేను ఐగుప్తులోని బయటికి తీసుకొని వచ్చాను వాళ్ళని. ఐగుప్తులో నుండి తీసుకొని వచ్చిన వారిని ఎలాగైతే నేను సిద్ధపాటు చేశానో అలాగే ఐగుప్తు నుండి వారిని తీసుకొచ్చిన దేవుడైన నేనే, ఇప్పుడు ఆరాధించడానికి వారికి తోడుగా ఉన్న దేవుడిని కూడా నేనే అని చెప్పి దేవుడు వారికి ఒక నిత్యమైన కట్టడగా నేనే, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పి వారికి బోధిస్తూ నేర్పిస్తూ, దేవుని ఒక్కసారి చూసిన తర్వాత ఎవ్వరు వెనక్కి తిరగరండి. దేవుని యొక్క కార్యాలు కానీ దేవుని యొక్క ఆత్మతో నింపబడితే దేవునికి నిత్యమైన కట్టడిగానే వారు ఉంటారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడ మహాగణుడా, మీకు వందనాలు. వాక్యమైన దేవుడు నాయన ప్రభువా, యాజకులు ప్రభా ఎలా సిద్ధపాటు చేయాలో ప్రభా అలా సిద్ధపాటు చేస్తున్నందుకు మీకు వందనాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభా. మీ కృప మీ దయ మా మీద ఉంచండి. మీ ఆత్మ మీ అయా తండ్రి నాన్న మిస్సని తోడుగా ఉంచండి. అయా వాక్యాన్ని అందరైతే వినుచున్నారు నన్ను వారందరూ కూడా దీవించి ఆశించి అయా వాక్యం హృదయంలో పడినట్టుగా నాయన హృదయంలో పడి ఫలించినట్టుగా మీ సహాయం అందించి కృపతను వదిలి చేసి మీరే మహిమ పొందమని దేవా మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందమని మీ సన్నిధి మీ ఆత్మ తోడుగా ఉంచి సహాయం తెచ్చామని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.